హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో మునక్కాయలతో ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మునక్కాయలు మనకు హెల్త్కు చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు మునక్కాయలతో 300 ఔషధ గుణాలని చెప్తారండి. మన మునగ చెట్టులో వేరు దగ్గర నుంచి మనకు ఆకులు, మునక్కాయలు, వేర్లతో కూడా ఔషధాలు తయారు చేస్తారండి. కాబట్టి చాలా మంచిది. తప్పకుండా ఈ వేసవి కాలంలో మునక్కాడలు విరివిగా దొరుకుతాయి, తీసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా మునక్కాడల్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. పైన చెక్కు తీసేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. ఎక్కువ నీళ్లు వేయకండి, ఎందుకంటే మనం ఈ మునక్కాయలు బాయిల్ అయిన తర్వాత ఫ్రై కోసం కాబట్టి ఆ వాటర్ పడేయాల్సి వస్తుంది. అందుకోసం తక్కువే వేసుకోండి. ఇప్పుడు పల్లీలు ఒక కప్పు అండి. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి ఒకటి ఈ విధంగా ఒలిచి పెట్టుకోండి. ఎండుమిర్చిని పల్లీల్ని వేయించుకోండి. ఇప్పుడు వేయించుకున్న వీటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, మీ రుచికి తగినంత చూసి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ అయిపోయింది కదా. ఎక్కువ పౌడర్గా చేసేయకండి, కొంచెం బరకగా ఉండాలి. అలా ఉంటేనే మనకు ఈ ఫ్రైలోకి బాగుంటుంది. ఇప్పుడు అలాగే 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పెట్టుకుందాం తాలింపు కోసము. ఇప్పుడు చూడండి, ఒక్క విజిల్ వస్తే చాలండి, మనకు ఉడికిపోయాయి. చూడండి మునక్కాడలు. ఒకసారి ప్రెస్ చేసి చూడండి ఉడికాయా లేదా అని. మనకు ఒక విజిల్కే బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు వీటిని తాలింపు పెట్టుకుందాము. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేయండి. అదేవిధంగా కొంచెం మినపప్పు వేసుకోండి. అలాగే 3 ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోండి. ఎండుమిర్చిని కాస్త అలా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా 2 ఆనియన్స్, ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఈ ఆనియన్స్ కూడా వేసేసుకుని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకుందాము. ఇందులోకే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై చేసేయకండి, కొంచెం ఫ్రై అవుతే చాలండి. కొంచెం పింకిష్ కలర్లోకి వస్తే చాలు. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు వేయండి. పసుపు కూడా వేసేసి బాగా కలిపేసేయండి. ఈ విధంగా తాలింపు రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న మునక్కాడలు ఉన్నాయి కదండి, అవన్నీ ఇందులో వేసేసుకుందాము. వేసి బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు చివరిగా ఇందులో మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఈ పౌడర్ మొత్తాన్ని మనం మునక్కాడల్లోకి వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. అంతేనండి, మన మునక్కాడల ఫ్రై రెడీ అయిపోతుంది. మనం పప్పు, సాంబార్ ఇలా ఏ కర్రీ చేసుకున్నా సైడ్ డిష్గా ఇలా మునక్కాడలు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. మునక్కాయలతో చాలా బాగుంటుంది. చాలా న్యూట్రిషనస్ ఫుడ్ అండి మునక్కాయలు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్.